సరేనండి, ఇవి వచ్చేసి బాదం కాయలు అనమాట. ఇంకా ఇప్పుడే కప్పుడుకప్పుడుకి ఫ్రెష్గా అయితే చెట్టు కడి కోసుకొచ్చాము. ఇక్కడ చెట్టు ఉంది, మీకు బాదం చెట్టు చూపిలేదు కదండి, రేపు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంక ఈ బాదం కాయన అనేది ఇంక లోన ఇత్తనం ఎలా ఉండిద్దో, బాదం బాదం పప్పు ఎలా ఉండిద్దో అని చెప్పేసి చూపిస్తాను పగలగొట్టుకొని అయితే. ఇంకా ఒక్కొక్కరికైతే ఇష్టపడ్డ వాళ్ళు అయితే ఈ రెడ్ కలర్లో ఉంది కదా, ఇంక దీన్ని మొత్తం తినేస్తారనమాట. శుభ్రం క్లీన్ చేసేసుకొని అయితే ఇంకా కాయ అయితే కొట్టి ఇంకా లోన బాదం పప్పు ఎలాగుందనేది చూపిస్తాను. ఇది చేసేసి ఇంక ఇత్తనం అయితే పగలగొట్టాను అనమాట. ఇది వచ్చేసి మనకి చాలా రేట్ ఎక్కువైన రేట్ ఎక్కువైన బాదం పప్పు వచ్చేసి ఇంక ఇదండి. ఇంకా మొత్తం కాయలు అయితే ఈ విధంగా పగలగొట్టేసుకున్నాం. హాయ్ అండి, మీ అందరికీ ఎలాగ బాగున్నారా? ఇప్పుడు సాయంత్రం పూట టైం వచ్చేసి నాలుగున్నర మధ్యలో అవుతుంది. బావ అయితే ఇంకా బయట సైడు బల్ల కోణాలు ఇంకా అయితే పెడతా ఉన్నాడు. మా అయ్య సుబ్బు వీళ్ళందరూ వచ్చేసి కట్టుబడి అయితే కడతా ఉన్నాడండి. ఇంకా అటు అయితే నేను బాదం పప్పు అయితే నలగొడుతుంటే బావ చూసి రాజీ ఫుల్ మంచినీళ్ళు అవుతున్నాయి, అసలుకి దప్పికి తెగ అవుతున్నాయి, మంచినీళ్ళు తీసుకుని రావా అన్నాడు. నేను వేసుకున్నాను. ఇంకా బాదం పప్పు కూడా కొట్టాను కదండి. బాదం పప్పు వచ్చేసి ఇంక ఇవన్నమాట. పిల్లలు తిన్నారు, నేను రెండు తిన్నాను. వాతావరణం వచ్చేసి ఫుల్ గాలి తోలుతూ ఉంది, వర్షం పడేలాగా ఉంది. ఈ తోటలో అయితే మంచినీళ్ళు ఇచ్చేద్దాం. సాస్ నేను వెళ్తున్నారా అంటారా, దీవెన ఆంటీ కాడ ఉందరు రండి మీరు. పండి త్వర త్వరగా అయితే పైకి వెళ్దాం పదండి. ఏంది మీరు కింద ఉన్నారు? వీళ్ళైతే కింద ఉన్నారండి, మన కింద ఫ్లోర్లోకి వెళ్ళాలి. ఏటొచ్చేది కిందకా? కింద పోదాం రండి. కాలు నడక దండగా కిందకు పోవాల్సింది పైకి వచ్చాము. ఆ ఫ్లోర్ వర్షం పడుతుంది. మా దేవుని చెప్పింది అప్పటికి, అక్క వర్షం పడుతుంది బట్టలు తీసి వెళ్ళక్క అంది. వర్షం పడదులమ్మ ఎమ్మటనే వస్తాను అన్నట్టుగా వచ్చాను. చూడండి ప్రశాంతంగా ఉంది. రండి వెళ్దాం. పిల్లలు ఎందుకు రాజీ నీ ఎనికిడితి పైకి అని అనుకుంటారా? కింద ఉంచితేనే భయం అండి, ఎందుకంటే లిఫ్ట్ గొంతులో వాటర్ ఫుల్ ఉన్నాయి. పైకి వెళ్ళి వచ్చేలేక ఇంకా అక్కడికి వెళ్తారు ఏందా టెన్షన్ పడుతూ వచ్చి పోయే కాడికి పిల్లల్ని నా వెనక్కి తెచ్చుకోవటం బెటర్ కదా. ఇంకెక్కడేమన్నా బాగుందో. హాయ్.
సుహాసిని.
ఎందుకు మా కాయలు అటు పెట్టి తినిపెడుతున్నాయి?
అయ్యగండి వర్షం ఉన్నాయి కదా, అయ్యే బాదం చెట్లు అనమాట. ప్రవీణ్ కొడి
వాడేం తావాడు బొంగలేస్తారు అయితే.
బాదం పప్పు,
ఏంటి
బాదం పప్పు నల్లదిగండి మనం వాడుకునే పార్క్ అనమాట. పైన నుంచి చూస్తే దగ్గరలాగా కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి బాదం చెట్లు.
ఇంట్లో పని ఏంది అన్నా?
ఇంకా కావాలి అంట్లు కావాలి, అన్నం కూర ఉండాలి.
ఇంకా ఎందుకు కావాలా? ఇంకా ఎందుకు కావాలి కదా?
ఇమానీళ్ళు మంకి అండి మంచినీళ్ళు.
మాకు వద్దులేమ్మా,
తేడా
నీ చీపురు తిప్పాలి.
సరే బా, మరి వెళ్తున్నాం. బాటిల్ ఏది? ఏం కూర అంటేను
ఏం పని ఉండదు, వండు
చెప్పు.
ఇష్టం వచ్చింది వండు.
నా ఇష్టం అయితే నీ ఇష్టం ఉండాలిగా. మా ఏం కూర?
చికెన్ సిక్స్టీ ఫైవ్ అమ్మా,
అబ్బో సరే బాటిల్ ఇటు నేను వెళ్తున్నా. వర్షం
సిక్స్టీ ఫైవ్ కాదు, కాదు సిక్స్టీ ఫైవ్ చేయాలి.
కాలు సిక్స్టీ ఫైవ్
మేకల్లా కోడికల్లా?
నాకు కాలు ఏంది?
మా ఆయన అయితే కోణం పెడతా ఉన్నాడు.
కోణం కాదు పట్టి.
పట్టీలా ఇప్పుడే వర్షం పడిపోయిందిగా,
ఏంది అటు వచ్చిపోయింది మరి, అడిగింది మరి.
ఇదంతా తడిసింది వర్షం పడి.
కానీ
సాయంత్రం మీ కాడ ఉంది చూడండి రా, సాయంత్రం.
సెలుపులు అన్నీ పెట్టారు, పాల సీలింగ్ చేస్తూ ఉన్నారు.
నీకు లేకుండా దాంట్లో ఏముండదు.
సరేనండి, బావకైతే పైన వాటర్ ఇచ్చి వచ్చిన తర్వాత అంట్లు ఏదో వేసుకొని కసువు చేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది. సాయంత్రం పూట స్నాక్స్ లెక్క అయితే స్నాక్స్ లెక్క అయితే ఇంకా అటుకులతో అయితే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు అది వెరిగి చేసుకొని తినేవాళ్ళం, చాలా టేస్టీగా ఉండేది. ఇంకా ఈ అటుకులను అయితే ఒక రెండు మూడు సార్లు అయితే వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. అంట్లు ఏదో వేసిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుందాం. ఆయిల్ కడాయి పెట్టేసిన తర్వాత ఆయిల్ పోసేసుకుందాం అండి. ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. అటుకుల ఉప్మాలోకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు, జీలకర్ర అనమాట. పల్లీలు, జీలకర్ర ఇవైతే వాటికి రెండు మూడు సార్లు శుభ్రం చేసేసాం కదా. ఒక రెండు నిమిషాలు వాటర్లో ఉంచేసుకొని పిండేసుకొని గిన్నెలో తీసేసుకోవాలి.
చుక్క వాటర్ లేకుండా ఈ విధంగా పిండేసుకొని ఇంక ఈ విధంగా వేసేసుకున్నాం. ఆయిల్ అయితే వేడైంది కదా, పల్లీలు జీలకర్ర వేసేసుకున్నాం. అదేవిధంగా ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దాకా వర్షం పడి ఆగిందనమాట. పొయ్యి అయితే బాగా మండుతూ ఉంది అనేది బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఉల్లిపాయ అనేది మనకు బాగా ఫ్రై అవ్వాల్సిన బాగా ఫ్రై అవ్వాల్సినంత పని లేదండి. ఇంకా ఆ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత లైట్గా పసుపు పసుపు అయితే వేసేసుకున్నాం కదండి. లాస్ట్గా అయితే ఒక చిన్న టమాటా కూడా కట్ చేసేసి సన్నగా వేసేసుకున్నాను. టమాటా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా. టమాటా అనేది మనం బాగా మగ్గేసింది కదా, ఇంకా వాటర్ లేకుండా వాటర్లో నుంచి పిండేసుకున్న అటుకులు కూడా మొత్తం వేసేసుకున్నాం. మొత్తం అయితే అటుకులు వేసేసుకున్న తర్వాత బాగా కలిపి వేసేసుకున్నాం. మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా పులుపుగా తినాలనుకున్న వాళ్ళైతే లాస్ట్గా అయితే నిమ్మకాయని పిండేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ని పిండేస్తాను మొత్తం బాగా కలిపేసిన తర్వాత. సాయంత్రం పూట స్నాక్స్ లెక్కనైతే వేడి వేడిగా ఇంకా అటుకుల ఉప్మా అయితే ఇంక ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా అంగన్వాడీలో వచ్చిన అటుకులను అయితే వేస్ట్గా చేయకుండా నేనైతే పిల్లలకి ఈ విధంగా చేస్తాను. ఇంకా అటుకులు పాయసం అని, ఇంకా పాలల్లో అటుకులు వేసేయడం, ఇంక ఇలా సాయంత్రం పూట ఇలా అయితే చేసి పెడతా ఉంటానండి. నిమ్మకాయ పిండేసుకున్నాం. లాస్ట్గా అయితే నిమ్మకాయ పిండేసుకున్నాం. ఇంకా పై పైన కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకుందాం. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం అండి.